ఇప్పుడు మనుషుల యొక్క aurapower ఎంత ఉంది?
ఆయనకి ఎంతుందో చూసుకోరు.
ఒక వ్యక్తి యొక్క aura చెక్ చేస్తున్నప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి ఏదైనా వస్తువుల్లో ఏమైనా Negative Energy ఉందా చెక్ చేయాలి ఫస్ట్.
మీరు ముందుకు వచ్చారు మళ్ళా వెనక్కి రండి. సుహాస్ రెడ్డి గారు అడ్డం లేకుండా.
ఇదే నాకే
ఇట్లా తిరిగినాయి ఇప్పుడు ఇక్కడ.
ఆయనకి నెగిటివ్ power ఏమైనా ఉందో చెక్ చేశారు. ఈ ring పెట్టుకుంటే
ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి. ఇప్పుడు ఈ ring తను ధరించారు, ఇది కెంపు, ఇది మెటల్లో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఇది పంచలోహాలతో చేసినటువంటి ring అనమాట. ఇప్పుడు వారికి న్యాచురల్గా ఏంటంటే ఇది నెగిటివ్ చూసేటటువంటి శాంపుల్ కదా, ఇప్పుడు ఎక్కడ నెగిటివ్ లేదు వారి దగ్గర. ఇది పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అవుతుంది చూడండి, పట్టుకోండి, చేతిలో పట్టుకోండి జస్ట్. ఇది ఇలా స్కాన్ ఓపెన్ అయిపోతుంది నెగిటివ్. అది పక్కన పెట్టేసి ఇక మళ్ళీ యాజ్ మళ్ళీ క్లోజ్ అయిపోతుంది.
ఆయన సూట్ కాలేదు,
అది సూట్ అవ్వలేదు. తర్వాత దానివల్ల దాని aurapower కూడా తగ్గిపోతుంది వాళ్ళ వ్యక్తిగతంగా. ఇప్పుడు aura ఎంత ఉందో చెక్ చేద్దాం. సెలవు శాంపుల్స్ ఇలా పెడుతున్నారు తను. ఇప్పుడు న్యాచురల్ power ఎంత ఉందో చెక్ చేద్దాం. ఇది న్యాచురల్ aura ఎంతే ఉంది, జస్ట్ 1.5 మీటర్ 2 మీటర్స్ ఉంది. ఇప్పుడు ఆ ring తీసుకోండి, ring నెగిటివ్ ఉంది కాబట్టి ఉన్న power కూడా తగ్గిపోతుంది. ఇక జీరో అయిపోయింది.
ఇక్కడితే ఉంది.
ఉన్న కాస్త power ఏమైపోయింది, ఆ 2 మీటర్లు కూడా ఈ ring పెట్టుకోవడం వల్ల అది పడని కారణంగా అది కూడా జీరో అయిపోయింది aura మొత్తం. ఇది ఇప్పుడు జీరో ఉంటుంది. ఇప్పుడు తీయండి అది.
పక్కన పెట్టు.
ఇప్పుడు తీశారు కదా, మళ్ళీ యాజ్ power వచ్చేసి. ఇప్పుడు వీరికి ఇంత aurapower ఉంది. ఏముంది అంటే 2 మీటర్స్ aurapower ఉంది. ప్రదక్షిణ చేసుకోవడం
అది
ఒక 4 ప్రదక్షిణలు చేయి.
తీసుకో తీసుకో బాబు.
3 సార్లు తిరుగు.
అవును, ఏం
ఇప్పుడు ఏం పేరు అబ్బాయి? ఇప్పుడు అబ్బాయి aura scanner చెక్ చేద్దాం. aurapower
నీ దగ్గర పెట్టుకో, నీది అది.
గో ప్రదక్షిణ చేయకముందు అబ్బాయికి కేవలం ఒక 2 మీటర్లు మాత్రమే aurapower ఉంది.
అమ్మ నీదే పోయింది.
గో ప్రదక్షిణ చేసిన తర్వాత చేసి కూడా ఒక 5 నిమిషాలు అయిపోయింది, అయినా ఎంత power చెక్ చేద్దాం.
aurapower అంటే
మనిషి
aurapower అంటే మనకు ఒక కాంతి,
scientific Magnetic field.
positive energy.
మనకు ఒక కాంతి ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఒక బల్బు వెలిగించినాం అనుకోండి, దాని కాంతి ఎంత విస్తరిస్తుంది, అలాగే మనకున్న శక్తి ఎంత ఉంది. ఇప్పుడు ఇది ఇగో ప్రదక్షిణ చేసి 5-10 నిమిషాలు అయినప్పటికీ కూడా aura
జై gomatha.
వినండి వినండి, అక్కడ వినండి.